లేపలా
ఒరే అజయ్, అట్లా లేపాల వాడు, నువ్వు పైన కింద నుంచి విసిరేస్తే పైకి పోయి పట్టుకునేస్తాడు చెట్టు.
ట్రాయ విసిరేద్దా.
వా చూడండి లోపల ఎట్టుందో, దోరకాయ భలే ఉంటుంది చెక్కులు. వా చూడండి ఎట్టున్నాయి అసలు.
హాయ్ friends, welcome to gifts of the nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు అయితే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఈరోజు మనం చేయబోయే వీడియో వచ్చి Thati chekkulu అనమాట. తాటి మామూలుగా మేము ఎట్ట చేసుకుంటామంటే తాటి పండ్లు పడుతుంటాయి కదా, కొన్ని పడుతున్నప్పుడు పైన కొన్ని కాయలు ఉంటాయి. ఆ కాయలు ఎక్కి నరుక్కొని ఇట్లా చెక్కుల్లాగా ఉంటాయి, గట్టిగా ఉంటాయి. పండు మెత్తగా ఉంటుంది కదా, అది గట్టిగా ఉంటుంది. అవి కోసుకొని అవి ఉడకేసుకొని దాంట్లో బెల్లము అలాగే ఏలక్కాయలు మనకి ఎలా కావాలంటే అలాగా ఉడకేసుకొని తింటే భలే ఉంటాయి అనమాట. మామూలు పాత మనం ఓల్డ్ వీడియోలో చేస్తున్నాము ఒక వీడియో అయితే, అదైతే ఎవరో చూడలా. ఇప్పుడైతే ఒకసారి <laughs> మళ్ళీ చేద్దాము, మనకు కూడా తినాలనిపిస్తూ ఉంది. సరే ఎట్టా తింటున్నాం కదా, చేసుకుంటున్నాం కదా, ఒకసారి వీడియో చేద్దామని ఇప్పుడు మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నాము. ఇప్పుడు అందుకనే కత్తి అవి తెచ్చినాము. ఇప్పుడు పోయి ఆ తాటి పండ్లు పడే చెట్టు చూసుకోవాలి ముందు, తర్వాత దాన్ని ఎక్కి దాంట్లో కాయలుగా ఉంటాయి, ఆ కాయలు కొట్టుకొని దాంట్లో చెక్కులు తీసుకొని అంత బెల్లం ఏందే అంత బెల్లం <laughs> కొద్దిగా ఏలక్కాయలు నలగొట్టి వేసి బాగా కలిపెట్టి ఒకరంతా ఉడకనిచ్చి ఆ వాసన ఉంటుంది.
అంత బెల్లం.
అదంతా వేరే విషయం. కానీ కాసేపట్లో మనం అయితే కొట్టేసుకొని చెక్కులు వేసేసుకుందాం. వచ్చింది. ఇప్పుడైతే మన వాళ్ళు ఈ చెట్టుని అయితే సెలెక్ట్ చేశారు, ఎందుకంటే ఇదిగోండి ఇక్కడ తాటి పండ్లు పడుతున్నాయి. రా విజయ్, ఓకేనా?
ఓకే, ఎక్కేస్తాం,
ఎక్కేస్తా. కాకపోతే ఆడ ఈసలు ఉన్నాయి రా, ఎక్కుతాయేమో నాకు డౌట్గా ఉంది.
ట్రై చేద్దాం.
సరే పోతే ఫస్ట్ అయితే మనోడు బంధాలు రెడీ చేసుకున్నాడు. బంధాలు ఉంటే ఈజీగా ఎక్కేస్తాడు వీడు. మామూలుగా ఎక్కలే విజయ్.
ఎక్కుతున్నాను కానీ ఇప్పుడేంది ఎక్కలేకపోతా. చిన్నప్పుడు భలే ఎక్కేతున్నా, ఇప్పుడు ఎక్కలేకపోతున్నా. ఇది ఉంటే ఒక ధైర్యం. రే ఇటు పట్టుకుంటావా ఎవరంతా అర్ధాక
సరే పో, నీ తమ్ముడిని పైకి ఎక్కించి పో. ఒరే పోనీ అందరు అట్టిసిరు కొట్టావా?
కొత్త తీసుకుందామని.
డబ్బులున్నోళ్ళయ్యా మీరా.
లేపలా
ఒరే అజయ్, అట్లా లేపాల వాడు, నువ్వు పైన కింద నుంచి విసిరేస్తే పైకి పోయి పట్టుకునేస్తాడు చెట్టు.
ట్రాయ విసిరేద్దా.
లేపు లేపు, టైం వేస్ట్. పైకి నవ్వాకరా చెట్టు ఎక్కేటప్పుడా.
పట్టుకోరా. ఏ అసలు చిన్నగా లేవు.
దిగేతే అరే నేను చెప్పలేదా దాన్ని నువ్వు ఎక్కలేవురా అంటే వాదికి దిగిరా, కింద నుంచి కనపడలేదంట్రా.
చిన్నగా లేవు నా ఏసలా,
నేను చెప్తున్నా అది ఎక్కలేవురా వద్దురంటే నేను ఎక్కేస్తాను, ట్రై చేస్తాను, రా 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 కిందకి రా. వాడు దించుకోరా, ఏమైనా తాటి చెక్కులు లేవంటే వచ్చేస్తున్నావు వాడిని వదిలేసా.
చిన్న
దించుకో, ఇంకో చెట్టు ఎక్కిస్తాను, ఎక్కుతాడు
ఈజీగా ఉందంటున్నా కింద నుంచి.
దిగి ఇంకెందుకు ఆగలేనప్పుడు
ఎడ దిగుతావా?
వాడు వెందుకి క్యాచ్ పట్టుకుంటాడు.
పట్టుకోరా. రా రామిడికా,
ఏ ఏం కాదు బో,
పట్టుకోరా బేటా.
పట్టుకోనా?
బరక పొట్ల బరకున్నది,
దూకేస్తావా?
ఎటు పట్టుకున్నాడు చూడే.
పొట్ల బరకున్నదిరా.
ఇటు దూకిరా లేకపోతే.
మో ఎట దొరకమంటావా? ఇరికిచ్చానయ్యా.
ఒరే పట్టుకోరా.
దగ్గర పోయావు రాజీ.
అట్ట కాదు జీ, ఏడ పట్టుకో, ఏడ పట్టుకో.
ఒరే నేను దించుతారా లేకపోతే ఎక్కడికి రా, నేను దించుతారా. ఓడి దించరాజు,
ఏ నా మీద దిగిరా, లేకపోతే నా మీద దిగిరా.
ఎట్ట దిగమంటావు? దిగేనా నీ నిమిషం దిగేయంటే.
దేవుడా,
అయితే ఇంకో చెట్టు కాడ పోతున్నాం. నేనేం చెప్పా ఇక్కడికి ముందుగానే, అది ఎక్కలేవరా అంటే దాన్నే ఎక్కినాడు.
ఎక్కచ్చు అనుకుని ట్రై చేసాం, ఏదైనా ట్రై చేయిందే తెలియదు కదనా.
కింద నుంచి అర్థం అవుతుందా అదే డేంజర్గా ఉండింది ఆ చెట్టు. ఏరా ఈ చెట్టు అందరా ఇంకా భయంకరంగా ఉందా?
ఎక్కుదాం.
ఇప్పుడైతే ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టు మీద మారుకోవాలంట. అంటే ఎక్కేది ఈ చెట్టు, కానీ కాయలు ఉండేది ఈ చెట్టుకి.
ఇప్పుడైతే ఈ చెట్టు మీద నుంచి ఆ చెట్టుకి వెళ్ళిపోతున్నా. మదన్నా అసలు మారబడ్డా అందిపోతున్నాయి అని మారతా. ఇంకైతే కత్తి కింద వేస్తున్నా, నరికేసా. అమ్మా నాయన, ఏమైనా చెట్టు ఎక్కడం భలే కష్టమయ్యా.
ఏరా పక్కన ఉన్నాయి కాయలా, ఎత్తుకరా.
పక్కగా ఉన్నాయి.
ఈ కాయలు కొన్నాయి రా విజయ్, ఈ సైడ్ ఈ బాగున్నాయి, ఈ సైడ్
ఒక్కరంత కాయలు
ఇవి బాగున్నాయి చూడు.
బాగున్నాయి, ఇవి బాగున్నాయి.
అందుకనే 3 గొర్రెలు నరికింది, ఏది మనకు పనికొస్తుంది వాడుకున్నాం.
ఓకే, ఇప్పుడైతే ఈ కాయల్లోంచి మనం చెక్కులు తీసుకుందాం. బాగానే ఉన్నదిరా, అది భలే ఉంది. అజయ్ దాన్ని ఎత్తుకో, ఆ కాయని ఎత్తుకో. వా చూడండి లోపల ఎట్టుందో, దోరకాయ భలే ఉంటుంది చెక్కులు. సూపర్ రా.
ఏమదన్నా ఇంకా చెక్కులు తీసేసానా?
తీ
మనకు వచ్చిన పద్ధతిలో చెక్కులు తీసేద్దాం.
వచ్చిందంటే పద్ధతి అంటే ఏముండదు, వేసి నరకడమే. ఇదిగోండి ఎట్టుంది చూడండి, నోరు ఊరుతుంది అసలు. ఇవి తెలుసా బాగా ఇష్టమైన వాళ్ళకి చాలా బాగుంటాయి. చిన్నంగా కుట్టరా, ఊరి పిండి వెళ్తున్నాయి చెక్కులా. ఊరి బా చెక్కులు కొడుతుంటే వాసన వస్తుందయ్యా వెనకాల నుంచి, అద్దరిపోతుంది అసలు. ఊరి ఊరి ఊరి. ఇదిగో జాగ్రత్త జాగ్రత్త.
ఈ కండ మదన్న తింటా ఉంటే తినమంటా ఉంటుంది మదన్న. ఈ కండ మాత్రం
అవును
తింటా ఉంటే తినమంటా ఉంటుంది ఈ కండ.
ఇదిగోండి, ఎడన్నా తమ్ముడు మించినోడు ఉంటాడు, వీళ్ళిద్దరు ఒకరిని మించిన వాళ్ళు ఒకరు. వీడు చూడండి చెయ్యకు ముందే పచ్చిది తినేస్తున్నాడు. జ్వరం వస్తుందిరా,
పచ్చిదే బాగుంటుంది.
పచ్చిగా బాగుంటుంది మదన్న.
జ్వరం వస్తుంది అంటారా అయ్యో పచ్చి తింటే
చిన్నప్పుడు అట్లా భయపించేది, ఎక్కువ తినేస్తారండి.
ఎక్కువ తినేస్తారనే. కానీ చాలా మంచిది కదా ఇది హెల్త్కి కూడా.
చాలా మంచిదినా
ఇప్పుడు అజయ్ ప్యూర్ ఆర్గానిక్ ఫ్రూట్ అని స్టాంప్ వేసి 100% ఒరిజినల్ స్టాంప్ వేసి చెప్పచ్చు కదా, ఇది దీన్ని మాత్రం
ఇదే. ఇదే ఫైనల్గా అయితే మనకు కావాల్సిన పండ్లన్నీ నరికేసుకున్నాం.
చెప్పచ్చు.
పండ్లు కాదులే చెక్కులో చూడండి ఎట్టున్నాయో, వాసన వస్తుంది, భయంకరంగా వస్తుంది.
ఏమదన్నా చెక్కులు, పండు చెక్కులు. ఏమదన్నా సరిపోవా? సరిపోవా?
ఓయమ్మ దండి, వీడు పచ్చి తినేసినాడు, లేకపోతే ఇంకా చాలా ఉన్ను సగం తినేసాడు వాడు. ఇంకోండి ఎట్టున్నాయి చూడండి.
4 పండ్లు నరికామయ్యా,
చాలు
ఇంక సరిపోతాయి.
ఇంకొకటికేద్దాం బండి.
పదమ్మండి. ముందుగా కుండ అయితే పెట్టుకుందాం, కొద్దిగా నీళ్ళు అయితే పోసుకుందాం, తాటి చెక్కలు అయితే వేసేసుకుందాం.
బెల్లం అయితే కొద్దిగా వేసేసుకుందాం. దంచుకున్న ఏలకాయలు అయితే కొద్దిగా వేసేసుకుందాం. కొద్దిసేపు అయితే మూత పెట్టేసుకుందాం.
పెట్టి అయితే చాలాసేపు అయింది. ఇప్పుడైతే మూత తీసి చూసుకుందాం, ఉడికిపోయి ఉంటాయి. పొంగిపోయిందయ్యా. వా చూడండి ఎట్టున్నాయి అసలు,
మాగిపోయినాయి అట్టే ఇవి.
బాగా ఉడికిపోయి ఉంటే ఇంక దించేసుకుందాం.
దించేద్దాం. ఇంకైతే మనం టేస్ట్ చూద్దాం తాటి చెక్కలను అయితే.
పగలు వస్తున్నాయా
పొగలు వస్తలా అయితే మనం చేస్తే. అద్దరు కొట్టింది టేస్ట్ మాత్రం. అబ్బా భలే ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. నోట్లో పెట్టుకుంటే అదే కరిగిపోతుంది. భలే ఉన్నాయి,
ఫ్రెండ్స్. ఈ చెక్కులు నవ్వుతా ఉంటే లోపల నుంచి రసం వస్తూ ఉంది, భలే మధురంగా ఉంది టేస్ట్ అయితే. మీరైతే ఎప్పుడన్నా తినుంటే కామెంట్ చేయండి, మీరు ఏ విధంగా చేసుకుంటారని కూడా చెప్పండి కామెంట్లో, మేము తెలుసుకుంటాం. మేమైతే చెక్కులు అయితే ఈ విధంగా చేసుకుంటాం.
చాలా బాగా ఉడుకున్నాయి. ఏమదన్నా భలే ఉడుకుల్లా.
భలే ఉడికింది, భలే ఉడికింది ఫ్రెండ్స్. చూసారు కదా తాటి చెక్కుల వీడియో అయితే. మీకైతే నాకు తెలిసి తాటి పండ్లు చాలా మంది తెలుసుంటుంది, తాటి చెక్కులు ఈ విధంగా చేసుకుంటారని చాలా తక్కువ మంది తెలుసుంటుంది.
అవును,
మేమైతే చిన్నప్పుడు ఇలా తినేవాళ్ళం కాబట్టి ఈ వీడియో అయితే చేసాము. ఇంతకు ముందు కూడా ఒకసారి పాత వీడియోల్లో చేస్తున్నాము, కాకపోతే అది అప్పుడు అంత ఎవరు చూడలేదన్నమాట. అందుకే మళ్ళీ మన వాళ్ళకి ఒకసారి చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేసాము. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోకి అయితే ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye bye.